Welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకి సరికొత్త వీడియోతో వస్తున్నానండి. రేపు జరగబోయే నాలుగు పళ్ళ విభాగానికి గురజాల గ్రామంలో నాలుగు పళ్ళ విభాగానికి జరగబోయే విభాగానికి గిత్తలు వచ్చాయండి. అన్నా, ఎక్కడి నుంచి వచ్చారన్నా?
గుంటూరు జిల్లా
గుంటూరు జిల్లా, గ్రామే గ్రామం అన్న?
కొండేపాడు
కొండేపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండి. గిత్తల ఓనర్ పేరన్నా?
సిఎస్ఆర్ చాగంటి శ్రీనివాసరావు
చాగాటి చాగంటి శ్రీనివాసరావు గారు అండి.
చాగంటి శ్రీనివాసరావు
గిత్తలు ప్రస్తుతానికి ఆ గిత్తంగా రెండు పళ్ళలోనే ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త రెండు పళ్ళలోనే ఉంది.
ఇది ఒక పనుడు
ఈ గిత్తలు రేపు జరగబోయేటి నాలుగు పళ్ళ విభాగానికి వచ్చాయండి. గురజాల గ్రామంలో నాలుగు పళ్ళ విభాగం జరగ జరగబోయే విభాగానికి వచ్చాయండి గిత్తలు. గిత్తలకు పేర్లు ఏమైనా పెట్టారన్నా?
పెట్టినాం
ఇంకా గిత్తలకు పేర్లు ఏం పెట్టలేదంటన్నా.
దాదా దాదా వృత్వం
దాదా, ఈ గిత్త పేరు దాదా అండి.
దాదా అది పుష్పం
అది ఆ గిత్త
పుష్పం పుష్పం
పుష్పం అండి ఈ గిత్త పేరు.
దాదా.
ఇది ఇంకా రెండు పళ్ళలోనే ఉందంటండి గిత్త ఇది. ఈ గిత్త పేరు దాదా.